ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ దాఖలు చేసిన ప్రక్రియలో సరైన వివరాలు చూపని సందర్భంగా బీజేపీ కూటమి అభ్యర్థి బాణవత్ హరిశ్చంద్ర నాయక్ నామినేషన్ తిరస్కరించిన ఎన్నికల రిటర్నింగ్ అధికారి.
సంతకాలు అనేవి మిస్ అయినాయి. తర్వాత సెకండ్ సెట్ తీసుకొచ్చారు. సెకండ్ సెట్లో సిగ్నేచర్స్ చేశారు, కానీ టీపోల్ అప్లోడ్ అయిన దాంట్లో అభ్యర్థి సంతకం అనేది లేదు. అదొకటి కంప్లైంట్. తర్వాత ఈ నామినేషన్ అప్లికేషన్ ఏదైతే ఉందో ఆ అప్లికేషన్, సో ఇది ప్రతి గడి కూడా సంపూర్ణంగా నింపలేదు. మొత్తం కూడా ఒక గీతలాగా కొట్టేసి వివరము కాగితము జతపరచబడినది, ఏమీ లేదు అని ఒకే లైన్లో రాయడం జరిగింది. కానీ ప్రతి లైన్కి కూడా క్లారిఫికేషన్ ఇచ్చుకుంటూ చేయలేదు. దీనివల్ల బాణవత్ హరిచంద్ర నాయక్ గారి సర్పంచ్ పోటీ చేసేదానికి మేము రిజెక్ట్ చేస్తున్నాం. వారు పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళచ్చు. సో కాబట్టి బయట ఉన్న సహోదరులు, మిత్రులు మాకు సపోర్ట్ చేయండి. మాకు ఇక్కడ చాలా వర్క్ ఉన్నది. సో దీన్ని పాజిటివ్గా తీసుకోండి. సో తీసుకొని బాణవత్ హరిచంద్ర నాయక్ గారు కూడా మేము తీసుకున్న దాన్ని పాజిటివ్గా తీసుకొని తర్వాత పై అధికారుల దృష్టికి మీరు తీసుకెళ్ళవచ్చు. సో అపోనెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని మీకు వివరణ కూడా ఇచ్చాను, రిజెక్ట్ చేశాం. మా లెవెల్ అయితే మేము రిజెక్ట్ చేశాం. సో కాబట్టి దయచేసి ఇక్కడ ఎవరు కూడా గొడవలు సృష్టించవద్దు. దయచేసి మాకు సహకరించండి అధికారులకు. సో ఏదైతే ఉన్నదో దానికి చాలా వరకు తీవ్రంగా ఆలోచించి ప్రతిదానికి నిర్ణయం తీసుకున్నాం. తర్వాత అప్లికేషన్స్ కూడా మీకు ఆన్సర్ వస్తుంది. కొంచెం దయచేసి జాగ్రత్తగా వినండి. సో నిట్టా రాజు గారు వచ్చేసి ఏమైందంటే ఇప్పుడు భద్రాచలం